Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై మూడవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము చేరి ఉన్నాం. ఈ గొప్ప శుభకరమైన దినాన్ని దేవుడు మనకి దయచేశాడు. అందును బట్టి ఆ దేవదేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ అనుదిన ఆహారంలో ఈ దినము సంకీర్తన నూట పంతొమ్మిదవ సంకీర్తన ఇరవై ఐదవ చరణంలో ఒక మంచి మాట కీర్తనాకారుడు ఇక్కడ దేవునికి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ గానంలో ఒక మంచి మాటను మనకు తెలియజేస్తాడు. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. మరి ఒక మాట చదవనా? నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. చూడండి ప్రియులారా, ఇక్కడ దేవునికి విన్నవించుకుంటూ ఉన్నాడు. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అంటే పూర్వకాలంలో ఆదికాండంలో మనం ధ్యానం చేసినప్పుడు తిరిగి నువ్వు మొన్నైపోదువుగాక అని దేవుడు శపించాడు. అంటే ఈ యొక్క శరీరము మనుని తీ తీబడి మానవీయ శరీరంగా దాల్చబడింది కాబట్టి తిరిగి నీవు మొన్నైపోదువుగాక. నువ్వు ఏ మట్టిలో నుండి తీయబడ్డావో మరలా ఆ మట్టిలోకే వెళ్ళాలి. ఎందుకయ్యా అంటే దేవుడు మంటిలో నుండి మహిమను సృష్టించాలి అనుకున్నాడు. ఈ మంటి శరీరాన్ని మహిమ శరీరంగా ఆయన మార్చాడు. ఆదాము అవ్వలను దేవుడు ఆదామును నిర్మించినప్పుడు మంటితో ఆదామును నిర్మించి ఆదాములో నుండి అవ్వను ఆయన చేసిన తర్వాత వారిద్దరూ మహిమ శరీరులుగా ఉన్నారు.
మట్టి శరీరము మహిమ శరీరంగా మార్చబడింది దేవుని యొక్క కృప ద్వారా. వారు దేవునితో సహవాసం చేసేవాళ్ళు, దేవుని ఆరాధించేవాళ్ళు, దేవుని యొక్క పాద సన్నిధిలో కూర్చునేవాళ్ళు. వారు మహిమతో నింపబడి ఉన్నారు. వారు ఈ లోక సంబంధమైన జ్ఞానం చేత నింపబడి ఉండలేదు. అందుకే ఆదాం గారు ఆ ఏదెను తోటలో ఉన్న పశుపక్ష్యాదులన్నిటికీ పేర్లు పెట్టాడు. అనేక రకాలైన పండ్లు అక్కడ ఉన్నాయి. దేవుని మహిమతో ఆ ఏదెను వనం నింపబడి ఉంది. జింక పిల్లలు, తోడేళ్ళు ఆడుకుంటూ ఉన్నాయి. అప్పటికి ఈ రక్తము, ఈ పాపము, ఈ శాపము అనేది లోకంలో లేదు. కక్షలు, కార్పణ్యాలు, నరహత్యలు, దోచుకోవడాలు, దాచుకోవడాలు ఏమీ లేవు. పరిశుద్ధతే రాజ్యం ఏలుతోంది. ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారు ఆదామవ్వలు మహిమ శరీరంగా మార్చబడి. కానీ ఆజ్ఞను ఎప్పుడైతే అతిక్రమించారో ఆజ్ఞ అతిక్రమమే అక్కడ పాపంగా. ఆజ్ఞను అతిక్రమించిన వెంటనే మహిమ శరీరము మాయమైపోయింది. ఇప్పుడు మట్టి శరీరం మాత్రం ఉంది. అప్పుడు శాపం కూడా గురైంది, తిరుగా నీవు మన్నైపోదువుగాక. కాబట్టి ఇక్కడ దేవుడు దేవునితో ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. దేవా, నేను మన్నై ఉన్నాను అంటే నా ప్రాణం మరణమైపోయి ఉన్నది, మరణమైపోవచ్చు ఉన్నది.
నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. దేవుని వాక్యము చనిపోయిన ప్రాణాన్ని తిరిగి లేపుతోంది. మట్టి శరీరాన్ని మహిమగా మారుస్తుంది. దేవుని వాక్యంలో చాలా శక్తి ఉంది ప్రియులారా. వ్యసనముల వలన నా ప్రాణము నీ నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము అంటాడు ఇరవై ఎనిమిదవ చరణంలో. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యసనములు వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. అంటే నీరు ప్రవహిస్తానే ఉంటుంది, స్థిరంగా ఉండదు. స్థిరత్వం లేదు నా బ్రతుకులో. స్థిరత్వం లేని బ్రతుకు నేను జీవిస్తూ ఉన్నాను. మాటలో నిలకడలేదు, మనసులో నిలకడలేదు, ప్రవర్తనలో నిలకడలేదు. ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట, మాపు ఒక మాట, బ్రతుకంతా నిలకడలేని బ్రతుకైపోయింది. కాబట్టి నన్ను బ్రతికించుము, నీ వాక్యము నన్ను స్థిరపరచాలి ప్రభువా, నీ వాక్యము నన్ను బ్రతికించాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కాబట్టి నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను ప్రార్థించాలి. నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము దేవా, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము దేవా. దేవుని యొక్క కృపలో ఆయన వాక్యము అనగా ఎవరు? ఇక్కడ దేవుడే. అయ్యా నన్ను బ్రతికించు, అయ్యా నన్ను స్థిరపరచు, నేను మట్టి శరీరం కలిగిన వాడిని, నేను మన్ను, నేను వ్యసనాక్రాంతుడను, నేను స్థిరము లేని వాణ్ణి, నన్ను స్థిరపరచు, నన్ను బ్రతికించు.
అని ఆ ప్రభు పాదములు పాదముల చెంత ఆ దేవదేవుని కృపను కోరుకుంటూ బలపర బలపరచబడదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించుగాక. దేవుని కృపలో మీరు స్థిరంగా ఉండాలి. దేవుని కృపలో మీరు బ్రతికింపబడాలి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమేన్. స్తోత్రం.